రైతులు లక్షాధికారులు అయ్యేందుకు అడుగులు పడుతున్నాయా? పొలం గట్ల వెంట ఎర్రచందనం మొక్కలు పెంచుకోవచ్చా? దేశవ్యాప్తంగా ఎర్రచందనం పెరిగేలా పరిశోధనలు జరుగుతున్నాయా? ఇందుకు తిరుపతిలోని బయోట్రిమ్ చేస్తున్న ప్రయోగాలేంటో ఇప్పుడు చూద్దాం.
శేషాచల అడవుల్లో లభించే ఎర్రచందనానికి ప్రపంచవ్యాప్తంగా భారీ డిమాండ్ ఉంది. దీన్ని దేశవ్యాప్తంగా విస్తరించజేయాలని అటు కేంద్రం ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు యోచిస్తున్నాయి. దీనికి సంబంధించి తిరుపతిలో బయోటెక్ కేంద్రంగా విస్తృతంగా ప్రయోగాలు జరుగుతున్నాయి. అసలు ఏంటి ఈ ప్రయోగాల కథ, నేను మీకు అందిస్తాను.
తూర్పు కనుమల్లో అంతర్భాగమైన ఆంధ్రప్రదేశ్లోని శేషాచలం కొండల్లో అరుదుగా లభించే ఎర్రచందనంపై పరిశోధనకు అడుగులు పడ్డాయి. అంతరించిపోతున్న వృక్షాల సైటెస్ జాబితాలో చేరిన ఎర్రచందనాన్ని కాపాడుకోవటానికి కేంద్రస్థాయిలో ప్రయత్నాలు సాకారమవుతున్నాయి. ఎర్రచందనం వృక్షాలు దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో అన్ని వాతావరణ పరిస్థితుల్లో వేగంగా బలంగా పెరిగేలా అధికారులు చర్యలు చేపడుతున్నారు. తిరుపతిలో బయోటెక్నాలజీ రీసెర్చ్ సెంటర్ని Indian Institute of Red Sandals Research గా మార్చారు. విస్తృత స్థాయిలో ప్రయోగాలు చేస్తూ దేశంలో ఎక్కడైనా ఏ కాలంలోనైనా దృఢంగా ఏపుగా పెరిగే విధంగా చర్యలు చేపడుతోంది. ఇందుకు తిరుపతి కేంద్రంగా ఏర్పాటు చేసిన ఎర్రచందనం ప్రయోగశాల కేంద్ర బిందువుగా నిలుస్తోంది. గతంలో ఎలాంటి పరిశోధనలు లేక బయోట్రిమ్ కార్యకలాపాలు దాదాపుగా ఆగిపోయాయి. శాస్త్రవేత్తలు, సిబ్బంది తరలిపోవడంతో పరిశోధన కేంద్రం మూతపడింది. ఈ నేపథ్యంలోనే బయోట్రిమ్ ని అప్గ్రేడ్ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. 3 దశాబ్దాలుగా టేకు టిష్యూ కల్చర్ ప్రాజెక్టు కేంద్రంగా రైతాంగానికి ఉత్తమ టేకు మొక్కలు అందించిన బయోట్రిమ్ ఇకపై ఎర్రచందనం మొక్కల అభివృద్ధి కేంద్రంగా మారనుంది. ఎర్రచందనం మొక్కలను టిష్యూ కల్చర్ పద్ధతిలో అభివృద్ధి చేస్తారు. దేశవ్యాప్తంగా అన్ని కాలమాన పరిస్థితులకు అనుకూలంగా పెరిగేలా ప్రయోగశాలలో అభివృద్ధి చేసేందుకు కార్యాచరణ ప్రారంభించింది. పర్యావరణ అటవీ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్న Indian Council of Forestry Research and Education పర్యవేక్షణలో Indian Institute of Red Sandals Research Biotrim గా తీర్చిదిద్దనున్నారు. ఇందుకోసం అవసరమయ్యే అధునాతన ప్రయోగశాల ఏర్పాటు, శాస్త్రవేత్తల నియామకం, మౌలిక సదుపాయాల కల్పన కోసం ఇప్పటికే బయోట్రిమ్ అధికారులు 10 కోట్లతో డిపిఆర్ సిద్ధం చేసి చెన్నైలోని నేషనల్ బయోడైవర్సిటీ అథారిటీకి పంపించారు. 5 కోట్ల రూపాయలను గత ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ సొమ్ముతో ప్రస్తుతం బయోట్రిమ్లో మౌలిక వసతులు, సదుపాయాల మెరుగు కోసం అధికారులు పనులు ప్రారంభించారు. ప్రస్తుతం బయోట్రిమ్లో రోడ్లను పునర్నిర్మించడం, సిబ్బంది క్వార్టర్స్ మరమ్మతులు వంటి పనులు చేశారు. నర్సరీలను ఎర్రచందన మొక్కలు పెంపకానికి అనువుగా సిద్ధం చేస్తున్నారు. త్వరలోనే కొన్ని మిషనరీలను కొనటానికి ఎంఎస్సీ ద్వారా టెండర్లు పిలవనున్నారు. రెండో దశలో టిష్యూ కల్చర్ ద్వారా మొక్కలను అభివృద్ధి చేసేందుకు ల్యాబ్ను అభివృద్ధి చేసే పనులు చేపట్టారు.
6 ప్రావినెన్సెస్ అనేది మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ నుంచి ఉండే సుపీరియర్గా ఉండే ట్రీస్ని ఐడెంటిఫై చేయడం, వాటి నుంచి సీడ్స్ కలెక్ట్ చేయడం, ఆ విత్తనాలు తీసుకుని నర్సరీ రేస్ చేసేసి దానికి ఉండే ఒక ప్రాజెని ట్రయల్ ప్లాట్ అని అంటాం. ట్రయల్ ప్లాట్ చేయడం వరకు మనం దానిలో భాగమే. అదే కాకుండా ఇంకా వెజిటేటివ్ ప్రొపగేషన్ మెథడ్స్ అంటాం. అంటే సీడ్ కాకుండా కట్టింగ్స్, గ్రాఫ్టింగ్, లేకపోతే టిష్యూ కల్చర్, ఇలాంటి మెథడ్స్ ఈ రెడ్ శాండల్లో డెవలప్ చేయాలని ఉండేది కూడా ఈ ప్రాజెక్టులో ఆబ్జెక్టివ్సే.
శేషాచల కొండల్లో అత్యంత విలువైన ఎర్రచందనం దుంగలను స్మగ్లర్లు యథేచ్ఛగా నరికి ఇతర దేశాలకు తరలిస్తున్నారు. ఎర్రచందనం అక్రమ రవాణా దశాబ్దాలుగా జరుగుతోంది. ప్రభుత్వం ఈ అక్రమ రవాణాను అరికట్టేందుకు ప్రత్యేకంగా టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసిన స్మగ్లింగ్ ను అరికట్టలేకపోతున్నారనే విమర్శలు ఉన్నాయి. శేషాచల కొండలకే పరిమితమైన ఎర్రచందనం మొక్కలను టిష్యూ కల్చర్ ద్వారా అభివృద్ధి చేసి రైతులకు పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఖరీదైన ఎర్రచందనం అంతరించిపోకుండా ఉండేందుకు పటిష్ట చర్యలు చేపడుతున్నారు. Tirupathi బయోట్రిమ్ కేంద్రంగా ఎర్రచందనం మొక్కల ఉత్పత్తిని పెంపొందించనున్నారు. ఇప్పటివరకు బయోట్రిమ్లో టేకు, నేలియా దుబియా మొక్కలను టిష్యూ కల్చర్ ద్వారా అభివృద్ధి చేశారు. దీంతో గతంలో బయోట్రిమ్లో ఉత్పత్తి చేసిన టేకు టిష్యూ కల్చర్ పద్ధతిలో ఎర్రచందనం ఉత్పత్తి చేపడుతున్నారు. ఎర్రచందనం మొక్కలను దేశవ్యాప్తంగా పెంచేలా కృషి చేయనున్నారు. దాంతోపాటు పంట పొలాల వద్ద రైతులు ఎర్రచందనం మొక్కలను నాటుకోవచ్చు. అందుకు అవసరమైన అనుమతులు అటవీ శాఖ ద్వారా ఇప్పించేందుకు ప్రణాళిక సిద్ధం చేశారు. త్వరలోనే Tirupathi బయోట్రిమ్ నుంచి ఎర్రచందనంతో పాటు అంతరించిపోతున్న మరిన్ని అరుదైన మొక్కల ఉత్పత్తికి చర్యలు తీసుకుంటున్నారు.
చూశారు కదా, మొక్కల ప్రయోగాల నేపథ్యంలో ప్రత్యేకంగా ఎర్రచందనం మొక్కల ప్రయోగానికి ప్రత్యేక ప్రాధాన్యత సంతరించుకుంది. ఇంతవరకు బయోట్రెక్ ఉన్న ఈ కేంద్రాన్ని Indian Institute of Red Sandal Research సెంటర్గా మార్చారు. దేశవ్యాప్తంగా అన్ని కాలమాన పరిస్థితులకు అనుకూలంగా ఎర్రచందనం మొక్కలు పెంపొందించేందుకు కార్యాచరణ రూపొందించారు. వీడియో జర్నలిస్ట్ సుబ్బుతో సురేష్, hmtv.